హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు బద్దం పురుషోత్తం రెడ్డి విరచితాంశంగా జాతుల వర్గీకరణ భౌతిక శాస్త్రీయ అవగాహన అనేటువంటి ఈ విజ్ఞాన మానవ విజ్ఞానాంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. జాతుల వర్గీకరణ భౌతిక శాస్త్రీయ అవగాహన, బద్దం పురుషోత్తం రెడ్డి గారి విరచిత అంశం ఇది. ఇక విందామా? భౌతిక లక్షణాల శాస్త్రీయ వర్గీకరణ. ఒకే జాతిలోని జీవులన్నీ ఒకే విధంగా ఉండవు. వాటి రూపురేఖల్లో భిన్నత్వం అనేది ఒక సహజ లక్షణం. మానవ జాతికి అదే వర్తిస్తుంది. ఆఫ్రికా ప్రజలు నల్లగా రింగుల జుట్టుతో ఉంటే ఐరోపా వాసులు తెల్లగా నిటారుగా ఉంటారు. చప్పిడి ముక్కు ఉన్న వాళ్ళను చూసి చైనా లేదా కొరియా వాళ్ళని గుర్తుపట్టవచ్చు. జాతి భిన్నత్వానికి గొప్ప ఉదాహరణగా నిలిచే భారతదేశంలో ఉత్తరాది వారికి దక్షిణాది వారికి రంగుల్లో వ్యత్యాసం ఉంటుంది. ఆటవిక తెగలు కూడా వేటికవే ప్రత్యేక భౌతిక లక్షణాలతో ఉంటాయి. ఈ విధంగా శరీరం, ప్రవర్తనలు, జన్యుపరమైన భేదాలను వివరించేదే జాతుల వర్గీకరణ. ఇందులో ఉన్న లోపాలు, విమర్శలపై మనం అవగాహన పెంచుకోవాలి. వివిధ సంస్కృతులు, నేపథ్యాలు ఉన్నవారిని గుర్తించటం, అర్థం చేసుకోవటం, మెరుగైన సంబంధాలను ఏర్పరచుకోవటం, అంతిమంగా సమాజంలో, దేశంలో, ప్రపంచంలో సామరస్యాన్ని సాధించడాన్ని సులభతరం చేసేందుకు జాతి భిన్నత్వంపై సమగ్ర పరిజ్ఞానాన్ని మనం మనుషులంగా కలిగి ఉండాలి. ఆ క్రమంలోనే జాతి భిన్నత్వం అనే విషయాన్ని పరిశీలిస్తే మానవ జనాభాను భౌతిక, జన్యు లేదా సాంస్కృతిక లక్షణాల ఆధారంగా విభిన్న సమూహాలుగా వర్గీకరించే భావన్నే జాతి అంటారు. చర్మం రంగు, జుట్టు, ముఖం తదితర కనిపించే లక్షణాల ఆధారంగా జాతుల వర్గీకరణను సామాజిక శాస్త్రవేత్తలు అధ్యయనం చేశారు. ప్రస్తుతం జాతి అనే భావన జీవన సంబంధ లేదా శాస్త్రీయ వాస్తవికత కంటే సామాజిక నిర్మాణంగానే విస్తృతంగా పరిగణనలో ఉంది. జాతి భావనపై విభిన్న అభిప్రాయాలు ఉన్నప్పటికీ చారిత్రక దృక్పథం Carl Linnaeus, Johann Blumenbach అలాంటి అనేక మంది చారిత్రక ఆలోచన పరులు భౌతిక లక్షణాల ఆధారంగా మానవ జాతులను వర్గీకరించడానికి, శ్రేణులుగా గుర్తించడానికి ప్రయత్నించారు. ఇది జాతి సోపాన క్రమాల అభివృద్ధికి దారితీసింది. 19వ శతాబ్దంలో డార్వినిజం కొన్ని జాతులు ఇతర జాతుల కంటే గొప్పవనే ఆలోచనను ప్రచారం చేసింది. ఫ్రాంజ్ బోయస్ లాంటి మానవ శాస్త్రవేత్తలు జాతికి జీవ సంబంధమైన ప్రాతిపదికను సవాల్ చేశారు. మానవ వైవిధ్యాన్ని రూపొందించడంలో పర్యావరణం, సంస్కృతి పాత్రను నొక్కి చెప్పారు. సమకాలీన ఆలోచనాపరులు జీవజాతుల భావనను తిరస్కరించారు. జాతి అనే భావన మోసపద్ధతులనే పరిగణలోకి తీసుకోకుండా మానవ వైవిధ్యాన్ని కూడా గుర్తించాలని వాదించారు. జాతి స్వరూప లక్షణాలు, జాతి అనే భావన సంక్లిష్టమైంది, వివాదాస్పదమైంది కూడా. భౌతిక లక్షణాల ఆధారంగా జాతులను నిర్వచించడం, వర్గీకరించడంపై శాస్త్రవేత్తలు, సామాజిక శాస్త్రవేత్తల మధ్య ఏకాభిప్రాయం లేదు. జాతి అనే ఆలోచనకు శాస్త్రీయ చెల్లుబాటు లేకపోవటం. మరి అవి ఎలా అంటే, భౌతిక లక్షణాల శాస్త్రీయ వర్గీకరణ వివక్ష జాతిపరమైన అసమానతలను బలోపేతం చేస్తుంది. ఈ కారణంగానే జాతి భావన ఎక్కువగా విమర్శకు గురైంది. జాతులను కొన్ని లక్షణాల ఆధారంగా గుర్తించారు. అవేమిటంటే, ఒకటి చర్మం రంగు. జాతి వర్గీకరణకు సాధారణంగా ఉపయోగించే ప్రమాణాల్లో చర్మం రంగు ఒకటి. దీని ఆధారంగా ప్రజలను నలుపు, తెలుపు, ఏషియన్ ఇలాంటి జాతులుగా వర్గీకరించారు. ఇక జుట్టు రకం, నిఠారుగా, ఉంగరాల లేదా గిరజాలతో సహా జుట్టు ఆకృతిని పదనిర్మాణ లక్షణంగా వాడారు. కొన్ని జాతి వర్గీకరణలు జుట్టు రంగుపై కూడా దృష్టి సారించాయి. ఇక ముఖ లక్షణాలను పరిశీలిస్తే ముక్కు ఆకారం, కళ్ళు, పెదవులు, ముఖ ఎముక నిర్మాణంతో సహా ముఖ లక్షణాలను జాతులను వేరు చేయడానికి ఉపయోగించారు.
ఈ లక్షణాలు జాతి వ్యత్యాసాలతో ముడిపడి ఉంటాయి. నాలుగోది శరీర నిర్మాణం. శరీర పరిమాణం, ఎత్తు, నిష్పత్తులు జాతి లక్షణాలుగా పరిగణలో ఉన్నాయి. కొన్ని జాతులు పొడవైనవి, కొన్ని సన్నని లేదా పొట్టి జాతులు బలిష్టమైన నిర్దిష్ట శరీర రకాలను కలిగి ఉన్నట్లు గుర్తించారు. ఇక 5 కపాల లక్షణాలు. కపాల సామర్థ్యం, ముఖ కోణాలతో సహా పుర్రె పరిమాణం, ఆకృతిని వర్గీకరణలో వాడారు. ఇక ఆరోది ఏంటంటే కంటి రంగు. గోధుమ, నీలం, ఆకుపచ్చ లేదా హాజల్ లాంటి కంటి రంగును జాతి వర్గీకరణలో ఉపరితల లక్షణంగా ఉపయోగించారు. అయితే కంటి రంగు అనేది స్పష్టమైన జాతి సరిహద్దులు లేని పాలిజెనిక్ లక్షణం. ఇక 7 అస్థిపంజర లక్షణాలు. జాతి అధ్యయనాల్లో ఎముక సాంద్రత, ఆకారంతో సహా అస్థిపంజర లక్షణాలను పరిశీలించారు. అవి జన్యుశాస్త్రం, పర్యావరణ కారకాల కలయిక ద్వారా ప్రభావితమవుతాయి. ఇక 8 రక్తవర్గాలు. జాతికి సంబంధించి రక్తవర్గాల పంపిణీలను అధ్యయనం చేశారు. కానీ ఈ విధానం విస్తృత ఆమోదం పొందలేదు. రక్తవర్గాలనేవి వివిధ అంశాలతో ప్రభావితమయ్యే వారసత్వ లక్షణాలు. మరి ఈ విషయంలో బిఎస్ గుహ వర్గీకరణని చెప్పే దాంట్లో భారతదేశంలో 20వ శతాబ్దం మధ్యకాలంలో జాతుల వర్గీకరణను ప్రతిపాదించిన మానవ శాస్త్రవేత్త బిఎస్ గుహ. దేశంలోని విభిన్న జనాభాను భౌతిక జన్యు లక్షణాల ఆధారంగా ఆయన వర్గీకరణ సాగింది. 1 నెగ్రిటో జాతి. ఇది భారతదేశంలో అత్యంత పురాతన జన సమూహం. ముదురు రంగు చర్మం, పొట్టి గిరజాల జుట్టు ప్రధాన భౌతిక లక్షణాలు. అండమాన్ నికోబార్ దీవులు, ఆగ్నేయ భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఉంటారు ఈ నెగ్రిటో జాతి. ఇక రెండోది ప్రోటో ఆస్ట్రలాయిడ్ జాతి. ఈ జాతి సభ్యులు ముదురు రంగు చర్మం, ఉంగరాలు తిరిగిన గిరజాల జుట్టుతో ఉంటారు. దక్షిణాదిలోని వివిధ ప్రాంతాల్లో, మధ్య భారతదేశంలోని కొన్ని గిరిజన సమూహాల్లో కనిపిస్తారు. ఇక మూడోది మంగోలాయిడ్ జాతి. మృదువైన చర్మం, ఎపికాంతిక్ కంటి ముడతలు, నల్లటి నిటారుగా ఉండే జుట్టు ఈ జాతి లక్షణాలు. అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ లాంటి ఈశాన్య రాష్ట్రాల్లో ఉంటారు. ఇక మధ్యధరా జాతి అని నాలుగోది సాపేక్షంగా మృదువైన చర్మం, ఉంగరాల జుట్టుతో ఉంటారు. గుజరాత్, మహారాష్ట్ర ఆ రాష్ట్రాలతో సహా భారతదేశ పశ్చిమ తీరం వెంట కనిపిస్తారు. ఇక ఐదోది వెస్ట్రన్ బ్రాకీసెఫాల్స్. ఈ వర్గంలో గుండ్రని తల, ముఖ లక్షణాలు ఉన్న వ్యక్తులు ఉంటారు. ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తారు. వీరికి ఇండో యూరోపియన్ మూలాలు ఉన్నట్లు నమ్ముతారు. ఇక ఆరోది నార్డిక్ ఆర్యన్లు. ఎత్తుగా, మృదువైన చర్మంతో, పదునైన ముఖ కవళికలతో ఉంటారు. ఇండో ఆర్యన్ వలసలతో వీరికి సంబంధం ఉంటుంది. ఉత్తరాదిన కొన్ని ప్రాంతాల్లో చూడొచ్చు మనం ఈ నార్డిక్ ఆర్యన్లను. ఇక 7 ద్రావిడులు. నల్లటి చర్మం, నిటారుగా ఉండే జుట్టుతో ఉంటారు. ప్రధానంగా దక్షిణాదిన తమిళనాడు, కేరళ, కర్ణాటకలో కేంద్రీకృతమై ఉన్నారు ఈ ద్రావిడులు. ఇక మనం ప్రపంచ జాతుల వర్గీకరణగా మనం గమనించాల్సింది ఏంటంటే కాకసాయిడ్ జాతి. ఈ జాతి లక్షణ మృదు చర్మం, నిటారుగా లేదా ఉంగరాల జుట్టు, చప్పిడి ముక్కు ఉంటుంది. యూరప్, ఉత్తరాఫ్రికా, పశ్చిమాసియాలో ఉంటారు. ఇక రెండోది నీగ్రాయిడ్. ఆఫ్రికన్ జనాభాను వివరించడానికి ఉపయోగించే చారిత్రక వర్గీకరణ. ముదురు రంగు చర్మం, ముతక జుట్టు, విశాలమైన ముఖం ఉంటుంది. సబ్ సహారా ఆఫ్రికాలో నివసిస్తారు ఈ నిగ్రాయిడ్. ఇక మూడోది మంగోలాయిడ్. పసుపు లేదా గోధుమ రంగు చర్మం, బాదం ఆకారపు కళ్ళు, నల్లటి జుట్టు, నేరుగా ఉంటుంది. తూర్పు ఆసియా, ఆగ్నేయాసియాల్లో ఉంటారు. స్థానిక అమెరికన్లు, ఆస్ట్రేలియన్లు వాళ్ళలో కూడా మంగోలాయిడ్ మనకు కనిపిస్తుంది. ఇక నాలుగోది ఆస్ట్రాలాయిడ్ మూలం. స్థానిక ఆస్ట్రేలియన్లు, కొన్ని దక్షిణాసియా దేశాల జనాభాను వివరించడానికి చారిత్రాత్మకంగా ఉపయోగించారు. ముదురు రంగు చర్మం, గిరజాల జుట్టు, వెడల్పుగా ఉండే ముఖ కవళికలు ఉంటాయి. ఆస్ట్రేలియా, దక్షిణాసియాలోని కొన్ని ప్రాంతాల్లో నివసిస్తారు. అమెరిండియన్ మూలం. అమెరికాలోని స్థానిక ప్రజలను వర్గీకరించడానికి ఉపయోగించే పదం ఇది. అమెరిండియన్ మూలం అన్నమాట. ప్రాంతీయ భేదాల వల్ల వైవిధ్యమైన భౌతిక లక్షణాలు ఉంటాయి. ఉత్తర దక్షిణ అమెరికాలోని వివిధ తెగలతో సహా స్థానిక అమెరికన్లు వీరే. ఇక ఆరోది మలై. ఆగ్నేయాసియాలోని వివిధ జాతి సమూహాలు భిన్నమైన భౌతిక లక్షణాలతో ఉంటారు. మలేషియా, ఇండోనేషియాతో సహా ఆగ్నేయ ఆసియాలో నివాసం ఉంటారు వాళ్ళు మలై. ఇక 7 ద్రావిడ. దక్షిణ భారత ప్రాంతం, శ్రీలంక జనాభా ద్రావిడులు. ముదురు రంగు చర్మము, ఉంగరాల గిరజాల జుట్టు ఉంటుంది. దక్షిణ భారతదేశం, శ్రీలంకల్లో ఉంటారు ఈ ద్రవిడ జాతి. ఇక అరబ్.
అరబ్ దేశాల్లోని జనాభా ఈ వర్గీకరణ కిందకు వస్తారు. భిన్నమైన భౌతిక లక్షణాలు కలిగి ఉంటారు. మధ్యప్రాచ్యం, ఉత్తరాఫ్రికాల్లో ఉంటారు. ఇక నీగ్రిటోలు అంటాం. ఆఫ్రికా నుంచి భారతదేశానికి వచ్చిన తొలి ప్రజలు నీగ్రిటోలు. ఇది భారతదేశంలోని పురాతన తెగ. నేటికి అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్నారు. జరావాలు, ఒంగెస్, సెంటినిలీస్, గ్రేట్ అండమానీస్ లాంటి తెగలు ఇందులోకి వస్తాయి. దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఇరులాలు, కదార్లు, పనియన్లు, కురుంబాలు ఇలాంటి కొన్ని కొండ తెగలు కనిపిస్తాయి. రాజ్మహల్ ఇది బీహార్లోని బ్యాడ్గి, అండమాన్లోని జరోయా, కర్ణాటకలోని కదర్, ఈశాన్య ప్రాంతంలో నాగా, కాశీ. ఇక ఆస్ట్రలాయిడ్ జాతికి చెందిన వారు దక్షిణ భారత తెగల్లో విస్తృతంగా ఉన్నారు. వరాన్, ముండా, సంతాల్, బిల్, గోండు, కేరళకు చెందిన కదర్లు, నీలగిరికి చెందిన కురుంబ, ఇతరులు ఇరుల, మలబారులోని పనియన్లు, ఉరాలీలు, కన్నికర్లు, మితువాన్లు, ఇక చెంచులు, మధ్య భారతదేశంలోని ఎత్తైన ప్రాంతాలకు చెందిన మల్పహారీలు వీరిలో ఉన్నారు. ఈ విధంగా మనం వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని భౌతిక లక్షణాల శాస్త్రీయ వర్గీకరణ కింద మనం పరిశీలిస్తే ఇదంతా కూడా మానవ విజ్ఞాన శాస్త్రమే. మనం పరిశీలించుకుంటే జాతుల వర్గీకరణ భౌతిక శాస్త్రీయ అవగాహన నిమిత్తం బద్దం పురుషోత్తం రెడ్డి గారు అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మానవ విజ్ఞానం విషయంగా అవగాహన నిమిత్తం ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.